ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. శ్రీ లలితా సహస్రనామంలోని ఒక్కొక్క నామానికి అర్థాలను, వాటి యొక్క ఉపయోగాలను తెలుసుకుంటున్నాం. ఈ ఎపిసోడ్ నెంబరు 148 ఎపిసోడ్ అన్నమాట. ఇందులో నామం 162వ నామం. ఆ నామం ఏంటంటే నిర్మోహ. నిర్మోహ అనగా ఓ నిర్మోహ ఏ నమః అని పఠించాలి ఈ నామాన్ని. అంటే అమ్మవారు మోహ రహితురాలైన తల్లి అన్నమాట. ఈ తల్లికి నమస్కారం అన్నమాట. మోహరహితురాలు అంటే మోహం లేదని అర్థం అన్నమాట. ఏదైనా వస్తువు మీద చూస్తే మనకు దాని మీద కోరిక కలుగుతుంది. ఆ కోరికనే మోహం అంటారు. మన శరీరం మీద మనకు మోహం ఉంటుంది. అలాగే మన పిల్లల పైన మనకు కోరిక మోహం ఉంటుంది. భార్య పైన మోహం ఉంటుంది. ఇలాగా ప్రతి వస్తువు భార్యాపుత్రాదులు తన వారు అనుకోవడం మోహం అనబడుతుంది. అట్టి భ్రాంతి లేనిదే అమ్మవారు లలితా త్రిపుర సుందరి. అనిత్య అసత్యమగు దేహేంద్రియాదులపై మమకారం కలిగి యథార్థ తెలియక విపరీతార్థాలు వివిధ విచిత్ర భావాలు కలగడమే మోహము. ఇది మానవులకు సహజం. అజ్ఞానము, రాగము, కామము మొదలగు నన్ను కూడా మోహం అనబడతాయి. కామ క్రోధ లోభ మోహ మదమాచారంలో ఒకటైనది ఈ మోహము. దీన్ని పోగొట్టడానికి గాను అమ్మవారిని ఈ నామజపం చేయడం ద్వారా దురాశ, మోహము, తనది అనే భావన మనం దాని నుంచి బయటపడతామన్నమాట. అమ్మవారు ఏమాత్రం మోహ లక్షణాలు లేదు కావున ఈ నామజపం చేయడం ద్వారా మనిషిలోని మోహాలు, దురాశలు, కామక్రోధ లోహమోహ మదమాత్సర్యాల్లోని అన్నీ కూడా తొలగిపోతాయి. శుభమస్తు.